అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో సంక్రాంతికి ముందుగానే మహిళల ఖాతాలో 18,000 అయితే వేయబోతున్నారండి. ఏంటి ఆ వివరాలు అనేది వీడియోలో చెప్తుంది. చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ఖచ్చితంగా అందులో జాయిన్ అవ్వండి. అలాగే నా వెనకాల ప్రోడక్ట్స్ కనబడుతున్నాయి కదా, గ్యాజెట్స్, మీరు కొనుక్కుంటే 10,000 రూపాయలు గెలుచుకోవచ్చు. ఆర్డర్ చేసుకోండి, ఈజీ రిటర్న్ ఆప్షన్ కూడా ఉంది, వెనక కూడా తీసుకుంటాం. కొనుక్కున్న వారికి 10,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. నెంబర్ ఇదే. పథకాల గురించి మాత్రం చేయొద్దు ఈ నెంబర్కే, నేను మాత్రం ఉన్నాను. అలాగే కస్టమైజ్డ్ చాక్లెట్స్ కూడా చేస్తాం, మీ ఇంటి వద్దకు డెలివరీ చేస్తాం. బర్త్డే ఉన్న, ఈవెంట్ ఉన్న, యానివర్సరీ ఉన్న బల్క్లో ఆర్డర్ చేస్తాం. ఈ నెంబర్కి ఆర్డర్ చేసుకోండి. ఓకే, చూడండి, మనకి సంక్రాంతికి ముందుగానే మహిళలకు గొప్ప శుభవార్త అయితే చెప్పబోతుంది కూటమి ప్రభుత్వం. సో ఇప్పటి వరకు మహిళలకు అనేకమైన పథకాలు, డ్వాక్రా సంబంధించినటువంటి లోన్స్, ఉచిత బస్సు, గ్యాస్ సిలిండర్లు 3, అలాగే 200 యూనిట్లు ఎస్సీ వర్గానికి సంబంధించిన వారికి 200 యూనిట్లు కూడా ఫ్రీగా కరెంట్ ఇవ్వడం జరిగింది. మహిళలకి స్త్రీనిధి నుంచి రుణాలు, అలాగే వ్యాపారం చేయడానికి ఇలాంటివన్నీ కూడా చేస్తున్నారు. కానీ మహిళలందరూ కూడా ఫిక్స్ అయిపోయింది ఏంటంటే ఆడబిడ్డ నిధి, ఇది ఎప్పుడు ఇస్తారనేది ఎదురైతే చూస్తున్నారు. అయితే ప్రభుత్వం ప్రకటన చేయబోతుంది అనమాట. సో సంక్రాంతి అంటే చాలా పెద్ద పండుగ, తెలుగు ప్రజలందరూ చాలా సంతోషంగా చేసుకునే పండుగ. సో ఈ పండుగ నిమిత్తం అని ప్రభుత్వం అయితే ఈ అనౌన్స్మెంట్ అనేది అయితే చేయబోతుంది. అయితే ఈ నెలలో జనవరి నెలలో జరగవలసినటువంటి ఏదైతే క్యాబినెట్ మీటింగ్ ఉందో అదైతే మనకి జరగబోతుంది మరో 2-3 రోజుల్లో. ఆ రోజునే మనకి ప్రకటిస్తారని విశ్లేషకులు అయితే తెలియజేయడం జరుగుతుంది. పెళ్ళయి ఆంధ్రప్రదేశ్లో 19 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల వరకు ఉన్నవారు వారికి యొక్క డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. అట్ the same time ఎటువంటి పెన్షన్లు కానీ, ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగం కానీ, గ్రామాల్లో కానీ ఎటువంటి జీతాలు కానీ పొందుతున్న వారికి అయితే వచ్చే అవకాశం అయితే లేదు. అలాగే నిరుద్యోగ భృతికి అప్లై చేసుకోవాలనుకున్న వారికి కూడా ఇది వచ్చే అవకాశం అయితే ఉండదన్నమాట. ఓన్లీ ఇంట్లో ఉండి ఏ పని చేయకుండా గృహిణిగా ఉన్న వారికి మాత్రమే ఏవైతే మనకి 1500 చెప్పారో ఒకేసారి 18,000 లేదా 1500 వేయటం అయితే జరుగుతుంది. Aadhaar card, ration card, bank account లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కలిగి ఉండాలి. ఇన్కమ్ ట్యాక్స్ లాంటివి కట్టకూడదు. వైట్ ప్లేట్ కారు ఉండకూడదు. కరెంటు బిల్లు 1500 1000 రూపాయల మించి ఎక్కువ రాకూడదు. ఇంట్లో ప్రభుత్వ ఉద్యోగి, రిటైర్డ్ ఉద్యోగి మాత్రం ఉండకూడదు. ఖచ్చితంగా మీరు రేషన్ కార్డులో ఉండి వైట్ రేషన్ కార్డు అయితేనే మీకు ఈ పథకానికి అయితే అర్హులయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గ్యాజెట్స్ ఉన్నాయి కొనుక్కోండి, 10,000 రూపాయలు గెలుచుకోండి, నేను జెన్యూన్గా ఇస్తాను. స్కీమ్స్ గురించి, పథకాల గురించి మాత్రం ఫోన్ చెయ్యొద్దు. ఈ ఫోన్ నెంబర్లో నేను ఉన్నాను. ఓకే, మీకు ఓన్లీ ప్రొడక్ట్స్, చాక్లెట్స్ కోసం ఈ నెంబర్కి అయితే చేయండి. బల్క్ ఆర్డర్స్ అయితే చేసుకోండి, మీ ఇంటి వద్దకు డెలివరీ చేస్తాం. Thank you.